పేపర్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Volkswagen Taigun thousand C C turbo petrol engine, automatic, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, చాబీ start, auto climate control A C, alloy alloy wheels వచ్చినాయి. కేవలం పదహారు వేల తొమ్మిది వందలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ లాస్ట్ సర్వీస్ పదిహేను వేలకు వేయించిన బిల్లు కూడా మన దగ్గర ఉంది. Two thousand twenty four April manufacturing, two thousand twenty four June registration, two thousand thirty nine June వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై ఏడు జూ జూన్ పదిహేడు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. మెరూన్ కలరు, డ్యూయల్ కలర్ కాదు, సింగిల్ కలరే, మెరూన్ కలర్ బండి, auto gear, thousand C C turbo G petrol engine ఇది. ఆ, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది, auto climate control A C, A B S brake, four power windows, power steering వస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సార్, లోన్ ఉందా బండికి? లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. ఒకవేళ ఈ లోన్ మనకు ట్రాన్స్ఫర్ చేసుకుంటే కూడా చేసుకునే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ప్రైవేట్ నెంబర్ కాబట్టి. కస్టమర్ బండి ఎందుకు అమ్ముతున్నారని ఇప్పుడే ఒక అన్నయ్య ఇక్కడ ఎటువే ఆ లోపలికి మాట్లాడుతుండు తమ్ముతో. సార్, ఈ బండి ఇక్కడికి మన దగ్గర తీసుకొచ్చినప్పుడు ఒక అన్నయ్య ఇంత కొత్త బండి ఎందుకు అమ్ముతున్నారని అడిగితే, వీళ్ళు ఒక కాంట్రాక్ట్ ప్రాసెస్లో ఈ బండి కొనుక్కున్నారు. ఆ కాంట్రాక్ట్ అత్తే ఇది ఉంచుకొని వచ్చిన అమౌంట్ను మనం అటు ఈఎంఐ షిఫ్ట్ చేద్దాం అనుకుంటే అది కాంట్రాక్టు వీళ్ళకంటే ఎక్కువ పైసలు ఇచ్చిన వాళ్ళకి వెళ్ళిపోయింది, అది వీళ్ళకి రాలేదు. కాబట్టి ఈ బండిని వీళ్ళు సేల్ చేస్తారు, అంతకుమించి వేరే ఏం ప్రాబ్లం లేదు. బండి మీరు కావాలంటే షోరూమ్కి తీసుకొని చెక్ చేయించుకోర్రి. జెన్యున్ అయిందంటేనే మన రేట్ మాట్లాడదాం, లేకపోతే లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఫస్ట్ ఓనర్ బండి, Volkswagen Taigun one point zero litre turbo engine ఇది, పెట్రోల్ ఇంజన్ ఇది. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా పడలేదు. బండి మొత్తం ఒరిజినల్ సార్, బానెట్ నుంచి డిక్కి వరకు. బండికి సన్ రూఫ్ రాదు, కేవలం టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చి చాబీ స్టార్ట్ ఇచ్చిండు. అట్లనే four power windows, power steering ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్, ఐదుటికి ఐదు. ఇవి రన్నింగ్ టైర్లు వచ్చేసి పదిహేడు వేలు తిరిగినాయి, సియట్ కంపెనీ టైర్లు. ఈ డోర్కు చిన్నగా ఇక్కడ దెబ్బ తాకింది సార్. మనం అంత పర్టికులర్గా చూడంగానే ఏదైనా మిస్ అయితే మళ్ళీ మీరు వచ్చి అడుగుతారని అది కూడా ఎప్పుడైతుంది చెక్ చేసి. పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కిలోమీటర్ తిరిగింది. బండికి steering controllers, voice commanding, cruise control ఉంది, auto climate control A C, Android music system, reverse camera కూడా ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి, auto gear, petrol engine. Customer ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, మనకు లోన్ క్లోజ్ చేసుకోవచ్చు. మళ్ళీ కావాలంటే ఫ్రెష్గా లోన్ కూడా చేసుకోవచ్చు. Volkswagen Taigun T S I, ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు బండి మొత్తం ఒరిజినల్ సార్. ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదు, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, స్టెప్నీ టైర్ ఇప్పటివరకు వాడలేదు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వీల్ పాన జాకరాట్ కూడా సీలే ఉన్నాయి. బండికి రెండే ఎయిర్ బ్యాగ్లు వస్తాయి సార్. ఇది కొత్త బండి, పద్దెనిమిది లక్షల చిల్లర ఉందంట. కస్టమరు ఇక్కడ ఒక గీత పడ్డది. కస్టమర్ ధర వచ్చేసి పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.